Hi hello friends, welcome back to my channel. ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక కొత్త అప్డేట్ అయితే అందించబోతుందండి. సో వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతు భరోసా పథకం సంబంధించి కానీ ఎప్పుడెప్పుడు ఈ యొక్క నిధులు విడుదల చేయబోతుంది, అలాగే ఈ యొక్క వానాకాల పెట్టుబడి సాయం పథకం సంబంధించి కానీ ఎంతవరకు విడుదల చేయబోతుందని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలు అందరూ కూడా ఎదురు చూస్తున్నారండి. సో మన మిగతా మరొక ఆరు వేల రూపాయలు ఎప్పుడు పెంచందించబోతుంది అనే దానిపై కూడా ఈ వీడియోలో మనం పూర్తి సమాచారం అయితే తెలుసుకుందామండి. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే దయచేసి వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులారా. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరి కొంతమందికి సమాచారం అయితే తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. సో ప్రస్తుతం ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే కొత్త అప్డేట్ అయితే అందించబోతుందండి. సో వీటికి సంబంధించి కానీ చూసుకున్నట్లయితే అర్హత ఉన్న వరకు మాత్రం అందించే అవకాశం అయితే ఉందన్నమాట. ఈసారి అయితే గతంలో మనకి జనవరి ఇరవై ఆరో తేదీన యాసంగి పెట్టుబడి సాయం కింద తొలి విడత కింద ఆరు వేల రూపాయలు అనేవి అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయడం అయితే జరిగింది కదా రైతన్నల ఖాతాలోకి. సో మొత్తం ఒకేసారి కాకుండా విడతల వారీగా జమ చేసుకుంటూ రావడం అయితే జరుగుతుంది కదండి. అంటే దశల వారీగా అందరికి ఒకసారి కాకుండా మనకి జనవరి ముప్పై ఎకరం ఉన్నవారికి, ఫిబ్రవరి పదిహేను తారీఖు వరకు కూడా రెండు మూడు ఎకరాలు ఉన్నవారికి అలా జమ చేసుకుంటూ రావడం అయితే జరిగింది కదండి. సో ప్రస్తుతం వీటికి సంబంధించి కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కొత్త అప్డేట్ అందించబోతుందన్నమాట. అయితే ఈ యొక్క నిధులకు సంబంధించి గాను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క యాసంగి పెట్టుబడి సాయం పథకం సంబంధించి కానీ తర్వాత వానాకాల పెట్టుబడి సాయం పథకం సంబంధించి కూడా విడుదల చేయబోతుందండి త్వరలోనే అయితే. అయితే వీటికి సంబంధించి గాను ఎలా చెక్ చేసుకోవాలని చెప్పి చాలామంది అడుగుతున్నారు. సో మనకి ముందుగా మే, జూన్, జూలై, ఆగస్ట్ యొక్క నెలలకు సంబంధించి వానాకాల పెట్టుబడి సాయం కింద విడుదల చేసిన వెంటనే మీకు అయితే మెసేజ్ అయితే వస్తుందండి. సో ఈసారి మాత్రం కేవలం ఎవరైతే ఈ యొక్క పంట భూమి కలిగి ఉంటుందో వారికి మాత్రం అంది సాగు భూమి కలిగి ఉంటుందో వారికి మాత్రం అందించే అవకాశం అయితే ఉందండి. త్వరలో దీనికి సంబంధించిన అప్డేట్ కూడా రాబోతుందన్నమాట. ఇప్పుడు దీనిపై ఎటువంటి లేటెస్ట్ అప్డేట్ వచ్చినా మీరు ముందుగా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.